హలో ఆస్పిరాన్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ హూ హోల్డ్స్ ది రికార్డ్ ఫర్ విన్నింగ్ ది మోస్ట్ మెడల్స్ ఇన్ ది నేషనల్ గేమ్స్ జాతీయ క్రీడల్లో అత్యధిక పథకాలు గెలిచిన రికార్డు ఎవరిది ఆప్షన్ ఏ మహారాష్ట్ర హూ వాజ్ అవార్డెడ్ ది ఓల్డ్ స్పోర్ట్స్ ఆఫ్ ది ఇయర్ అవార్డ్ ఇన్ రెండు వేల ఇరవై స్పోర్ట్స్ ఆఫ్ ది ఇయర్ అవార్డు ఎవరికి ఇచ్చారు ఆప్షన్ సి సిమోన్ బెల్స్ యుఎస్ఏ చైర్మన్ ఆఫ్ ది ట్వంటీ థర్డ్ లా కమిషన్ ఆఫ్ ఇండియా ఇరవై మూడవ న్యాయ కమిషన్ చైర్మన్ గా ఎవరు నియమితులయ్యారు ఆప్షన్ ఏ జస్టిస్ దినేష్ మహేశ్వరి హూ వాజ్ ది కెప్టెన్ ఆఫ్ ది ఇండియన్ ఉమెన్స్ టీమ్ ఇన్ ది ఐసిసి ఉమెన్స్ వరల్డ్ కప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐసీసీ మహిళల వరల్డ్ కప్ రెండు వేల ఇరవై లో భారత మహిళల జట్టు కెప్టెన్ ఎవరు ఆప్షన్ బి హర్మన్ ప్రీత్ కౌర్ హూ అవార్డెడ్ ది లారెస్ట్ ఓల్డ్ స్పోర్ట్స్ మ్యాన్ ఆఫ్ ది ఇయర్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు ఓల్డ్ స్పోర్ట్స్ మ్యాన్ ఆఫ్ ది ఇయర్ ఎవరికిచ్చారు ఆప్షన్ డి ఆర్మండో డూప్లస్ హూ ఈస్ ది చీఫ్ మినిస్టర్ ఆఫ్ జమ్మూ అండ్ కాశ్మీర్ ఇన్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరు ఆప్షన్ అబ్దుల్లా విచ్ ఎకనామిస్ట్ వాజ్భూషణ్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు లో మరణానంతరం పద్మభూషణ్ అవార్డు పొందిన ఆర్థికవేత్త ఎవరు ఆప్షన్ బి వివేక్ దేబ్రాయ్ బై హూమ్ ఈస్ ది ఎస్ డిజిన్ బై ఈజ్ ది ది ఇండియా ఇండియా ఇండెక్స్ ఇండెక్స్ అండ్ అండ్ రిపోర్ట్ రిపోర్ట్ రిలీజ్డ్ ఎవరు విడుదల చేస్తారు ఆప్షన్ బి నీతి ఆయోగ్ రూల్స్ ఆఫ్ కోడ్ ఆన్ సోషల్ సెక్యూరిటీ ట్వంటీ ట్వంటీ ఇంప్లిమెంటెడ్ నేషన్ వైడ్ సోషల్ సెక్యూరిటీ కోడ్ రెండు వేల ఇరవై ఐదు నిబంధనలు దేశవ్యాప్తంగా ఎప్పుడు అమలయ్యాయి ఆప్షన్ డి 2025 नवंबर 21st MSMEs primarily contributed to which SDG the most MSME लो प्राधानंगा एएसडीजी की एको दहत पडताई ऑप्शन बी एसडीजी 8 डीसेंट वर्क एंड इकोनॉमिक ग्रोथ आर्थिक वृद्धि हु फ्लैगड ऑफ द ఫస్ట్ మేడ్ ఇన్ ఇండియా రైల్ ఇంజిన్ ఎక్స్పోర్టెడ్ టు గినియా గినియాకు ఎగుమతి చేసిన తొలి మేడ్ ఇన్ ఇండియా రైల్ ఇంజిన్ ను ఎవరు ప్రారంభించారు ఆప్షన్ ఏ నరేంద్ర మోదీ ప్రైమ్ మినిస్టర్ కేలో ఇండియా యూత్ గేమ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వర్ హెల్డ్ ఇన్ విచ్ స్టేట్ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు ఇరవై ఐదు ఏ రాష్ట్రంలో జరిగాయి ఆప్షన్ బి బీహార్ సెకండ్ फेज ఆఫ్ కేలో ఇండియా వింటర్ గేమ్స్ 2025 వాస్ హెల్డ్ అట్ కేలో ఇండియా వింటర్ గేమ్స్ 2025 రెండో దశ ఎక్కడ జరిగింది ఆప్షన్ బి గుల్మార్గ్ హూ ఇస్ ది చైర్మన్ ఆఫ్ ది వన్ నేషన్ వన్ ఎలక్షన్ కమిటీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ కమిటీ చైర్మన్ ఎవరు ఆప్షన్ ఏ రామనాథ్ కోవిల్ వాట్ ఈజ్ ఇండియాస్ ర్యాంక్ ఇన్ ది గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్ టూ థౌసండ్ గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్ ఐదులో భారత్ ర్యాంక్ ఎంత ఆప్షన్ విచ్ పార్టీ నేషనల్ వైడ్ మూమెంట్ ఆన్ నవంబర్ నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున దేశవ్యాప్తంగా ఉద్యమం ప్రారంభించిన పార్టీ ఏది ఆప్షన్ సి

ఆప్షన్ సి మహారాష్ట్ర ది న్యూ పంబన్ బ్రిడ్జ్ ఈజ్ ఏ కొత్త పంబన్ బ్రిడ్జ్ ఏ రకానికి చెందినది ఆప్షన్ సి వర్టికల్ లిఫ్ట్ సి బ్రిడ్జ్ వర్టికల్ లిఫ్ట్ సముద్ర వంతెన పంజాబ్ గవర్నమెంట్ స్కీమ్ ఫర్ ఉమెన్స్ అండ్ చైల్డ్ సేఫ్టీ మహిళలు మరియు పిల్లల భద్రత కోసం పంజాబ్ ప్రభుత్వం ప్రారంభించిన పథకం ఏది ఆప్షన్ బి ప్రాజెక్ట్ హిఫాజత్ ఆధార్ ఆఫ్ లిదుబెని నోబెల్ ది లాస్ట్ డే ది లాస్ట్ డే లిదుబెని ఎవరు ఆప్షన్ డి జూరో ట్వంటీ సిక్స్ ఆతిథ్య దేశాలు కాకుండా రెండు వేల ఇరవై ఆరు ఫిఫా వరల్డ్ కప్ అర్హత సాధించిన తొలి జట్టు ఏది ఆప్షన్ సి జపాన్ వన్ థర్టీన్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈజ్ రిలేటెడ్ టు నూట ముప్పవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఏ అంశానికి సంబంధించినది ఆప్షన్ బి రిమూవల్ ఆఫ్ మినిస్టర్స్ ఇన్ సీరియస్ క్రిమినల్ కేసెస్ టు ప్రివెంట్ గవర్నింగ్ ఫ్రమ్ జైల్ తీవ్ర నేరాల్లో ముప్పై రోజులకు పైగా కస్టడీలో ఉంటే మంత్రుల పదవి తొలగింపు టు ఎంఓ తొలగింపుసి ఇన్ యూనియన్ బడ్జెట్ టూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సిక్స్ కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పర్యావరణ మంత్రిత్వ శాఖ ఒక ఏటాం ఎంత ఆప్షన్ బి త్రీ థౌజండ్ అండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిట్ టూ క్రోర్స్ మూడు వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ ఎనభై రెండు కోట్లు